త్రీ ఫీట్ ఒక చెట్టు ఈ సాల్ నుంచి ఈ సాల్కి త్రీ ఫీట్, ఈ సాల్ నుంచి ఈ సాల్కి త్రీ ఫీట్, ఒక షెట్కి ఒక షెట్కి వన్ ఫీట్ అంతే.
ఓకే, ఈ విధంగా. ఓకే ఓకే
థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది.
సార్.
అది థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉంది.
అన్న మరి వెళ్ళి వేసుకున్నా ఇంకా నష్టమే బాగుందంట. నాకు రైతు చెప్పిండే కానీ అప్పటికి పూలు రాలా, చేయలేకపోయా నేను, సారీ అనిపించింది.
ఇలా ఒళ్ళే ఫుల్ వచ్చింది దాంట్లో.
అసలు ఏముందా సరే చూడండి సోదరులారా, ఇది ఫస్ట్ ఇది ఎన్ని రోజులు వేసి
ఇదే ఇది ఒక ట్వంటీ డేస్ అయింది.
ట్వంటీ డేస్ క్రాప్. ఇంకొక ఎన్ని రోజులు మనకు ఫ్రూట్ వస్తే
ఇంకా ఫిఫ్టీ
రైతు ఏంటంటే మనం ఈ విధంగా దీన్ని ప్లాంటేషన్ చేసుకుంటారు అనమాట. ప్లాంటేషన్ అనేది మీరు చూడొచ్చు, ఈ డ్రిప్ ఆకారంలో ఎలా ఉందో. సో దీన్ని ప్రాపర్గా ఇలా చేసుకోవటం, ఇది ఆల్రెడీ సిక్స్టీ డేస్ పంట అనమాట. అస్టర్ బెస్ట్ వెరైటీ అనమాట. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి దీంట్లో యాక్చువల్గా. సో ఈ విధంగా మనము డ్రిప్కి ఈ సైజెస్ మనం చేసుకొని శేఖర్ గారు ఏంటంటే ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ని మనతోనే షేర్ చేసుకుంటారు. సో ఒకసారి ఆయనతో మనం మాట్లాడి, సార్ చెప్పండి సార్, ఎట్లా సార్ దీని పంట?
ఉంటుంది అట్లా.
ఓహో, ఇప్పుడు మీరు
ఇప్పుడు ఇవి పీకుతాము, ఇగో ఫైవ్ డేస్కి వస్తుంది, ఇంకో ఫైవ్ డేస్కి ఇవి, ఇంకో ఫైవ్ డేస్కి ఇవి, అట్లా అట్లా వస్తూ ఉంటాయి.
ఓహో, అంటే మీకు ఎన్ని రోజులు వస్తాయి ఎన్ని రోజులు వస్తాయి సార్ ఇది మామూలు?
ఫైవ్ ఫైవ్ డేస్కి ఫైవ్ ఫైవ్ డేస్కి ఒక థర్టీ డేస్ అంతే అంతే.
థర్టీ డేస్లోనే ఎంత తీస్తారు మీది మామూలుగా ఇన్కమ్?
ఇన్కమ్ మొన్నంతా టూ హండ్రెడ్ ఉంది, టూ హండ్రెడ్ ఒక kilo, two hundred two hundred two fifty అదే ఎట్లా డిమాండ్ ఉంటే అట్లా.
Per kilo two hundred rupees. అవును ఇప్పుడు అవును ఇప్పుడు ఎంత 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 తెస్తారు ఎంత తెస్తారన్న ఎంత చెట్టుకి ఎన్ని తెస్తారన్న?
పెళ్ళిలో ఎంత
కేజీ ఎన్ని కేజీలు ఇస్తారు?
దీనికంటే ఒక అట్లా లేదా, ఇదంతా ఒక నలభై కేజీలు వస్తుంది, నలభై కేజీలు వస్తుంది ఒక రోజు.
ఒక చెట్టుకి ఎన్ని కేజీలు వస్తాయి అంటున్నా? అప్పుడు మొత్తమేనా నీకు ఎంత వస్తాయి ఇప్పుడు
ఒక మినిమం హండ్రెడ్ రూపీస్ అని ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ వస్తుంది Per day per day ಅಂದ್ರೆ ವಾರಕ್ಕೆ ఒక డే.
per day? super సూపర్. అంటే అన్న శేఖర్ గారు, ఇప్పుడు దీనికి పర్ డే మీకు ఈ చిన్న దాంట్లోనే దగ్గర దగ్గర మీకు నాలుగు వేలు వస్తూ ఉంటుంది per day యావరేజ్గా.
average per day యావరేజ్గా.
సో మీకు ఇట్లా ప్రొడక్షన్ అనేది వన్ మంత్ వచ్చుద్దా, టూ మంత్స్ వచ్చుద్దా, త్రీ మంత్స్?
ಇಲ್ಲ ఒక మంత్ థర్టీ డేస్.
వన్ మంత్లోనే. సో ఇంత చిన్న ఏరియాలో మీరు you are getting almost
లేదా రేట్లు ఏమంటే ఇదే పిండ్లి గురుప్రవేశము అవి ఉంటే, పెళ్ళి గురుప్రవేశము అవి ఉంటే బాగా ఎక్కువ డిమాండ్ అవుతుంది.
అదే పెళ్ళి పెళ్ళి డిమాండ్ అంటే పూజ,
పూజ కమ్మి, ఎక్కువ పెళ్ళికి, పెళ్ళి ఇందే బ్యాక్గ్రౌండ్ చేసి చేస్తారు కదా, దానికి ఇది ಮಾಡ್ತಾರೆ.
పెళ్ళిళ్ళు. చెప్పండి. చెప్పు నాన్న.
ఇది పంట పెట్టినాక ఒక సెవెంటీ ఎయిటీ డేస్కి క్రాప్ వస్తుంది.
సెవెంటీ ఎయిట్ డేస్కే ఎట్లా ఏ విధంగా కట్ చేస్తారు నాన్న కొంచెం చెప్తా టెక్నికల్గా?
సెవెంటీ ఎయిటీ డేస్కి పక్కా వస్తుంది. ఇది అట్లే కత్తిరిలో కట్ చేయాల, ఇట్లా ఇట్లా కత్తిరిలో కట్ చేయాల.
ఇక్కడ ఇక్కడ
ఒక్కొక్కరు అట్లే బోడి ఆగా ఒక్కొక్కరు ఇట్లా ఆర్డర్ ఇస్తారు మాకు.
మరి మొగ్గలు వస్తూ ఉంటాయి దీనికి. ఓకే,
ఇట్లా ఆర్డర్ ఇస్తే ఇట్లే పిక్ ఇస్తే చాలు.
కొంతమంది కొమ్మతో ఇస్తారు, కొంతమంది
కొంతమంది కొమ్ముతో ఇస్తారు. దీనికి దీనికి ఒక ఇరవై రూపాయలు వేరియేషన్ ఉంటుంది.
ఓ రైట్, అంటే కొమ్మతోనే.
ఇది ఇరవై రూపాయలు ఎక్కువ ఉంటుంది ఇది, ఇది ఇరవై రూపాయలు తక్కువ ఉంటుంది.
ఓకే ఓకే, ఎందుకని అట్లా?
ఎందుకంటే వెయిట్ ఇవి లేదు కదా, ఇది వెయిట్ అంతే.
ఆహా, అచ్చా, ఇది వెయిట్ వస్తుంది కాబట్టి అది వెయిట్ రాదు. ఓకే గుడ్. సో దీనికి ఎట్లా కట్ చేస్తారు, దీనికి ఎట్లా పూలు వస్తూ ఉంటాయి మళ్ళీ?
ఇది ఇట్లుంది కదా ನೋಡಿ, ఇవంతా కట్ చేయాల, ఇవే ఇవంతా కట్ చేయాల. నెక్స్ట్ ఒక పొద్దు చేయాల ఇవి, ఇవంతా ఇప్పుడు కట్ చేయాల.
ఓకే,
ఇవి కట్ చేస్తే ఇవి ఒక
అంటే మనం కట్ చేసే కొంది మనకి. ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే అస్టర్. ఈ అస్టర్ ఫ్లవర్ అనేది మనం ఒకసారి లాస్ట్ టైం ఒక వీడియో చేసాము. సో దానికి ఎక్స్టెన్షన్గా కంటిన్యూషన్ అనమాట. సో ఇది the best variety అనమాట. ఇది ఎక్కువగా మీరు చూసినట్టుగా బొకేస్ అండ్ టెంపుల్స్ వాటికి ఎక్కువ విరివిరిగా దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. చూడండి దాని ఈల్డ్ ఎంత బాగా వచ్చిందో చూడండి, మొక్క ఎంత పెద్దగా ఉందో చూడండి. సింపుల్ ఫర్టిగేషన్, మంచి రేట్స్ ఉన్నాయి దీనికి. సో జనరల్గా ఏంటంటే ఈ అస్టర్ అనేది ఏంటంటే కొంచెం సెన్సిటివ్ ప్లాంట్ అనమాట. దీనికి ఎక్కువ వాటర్ ఇవ్వకూడదు, స్ప్రేస్ కూడా లైట్ చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే దీనికి స్కార్చింగ్ అవుతూ ఉంటుంది అప్పుడప్పుడు. చూడండి స్కార్చింగ్ చూసుకుంటూ ఉండాలి. సో దీనికి ఫ్లవర్స్ ఏంటంటే కటింగ్ మామూలుగా చేస్తూ ఉండేది నీకు ప్రతి కొమ్మకి ఏంటంటే చూడండి ఇక్కడ ఈ ఆల్రెడీ పాత కోసేసాము, ఇది ఇక్కడ కోసేసాము, మళ్ళీ ఇవి స్టార్ట్ అయినాయి, మళ్ళీ దీని తర్వాత ఇది కోసాము చూడండి, మళ్ళీ ఇవి ఉన్నాయి ఇట్లా, దీని తర్వాత మళ్ళీ ఇవి వచ్చినాయి చూడండి, ఇట్లా ఇట్లా స్టెప్ బై స్టెప్ అనమాట ఫ్లవర్స్ అనేవి వస్తూ ఉంటాయి చూడండి. మనకి చేసే కొంది మనకి ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. Keep on. ఇప్పుడు దీనికి ఏంటంటే ప్రాపర్ ఫర్టిగేషన్స్ చేసుకోవాలి. దీనికి కూడా మామూలుగా thrips, mites, okay, sucking pest చాలా ఉంటుంది దీనికి. ప్లస్ దీనికి అప్పుడప్పుడు మీరు ఏంటంటే లద్దె పురుగు కూడా చూడొచ్చు అనమాట. లద్దె పురుగు కూడా ఎక్కువ దీన్ని అటాక్ చేస్తూ ఉంటుంది. సో మెయిన్ ఏంటంటే మనకి మైట్స్ అటాక్ ఎక్కువ ఉంటుంది అనమాట ఫ్లవర్ కాబట్టి ఏంటంటే చూసారా. సో దీంట్లో చూడండి మీరు మైట్స్ అని చూడండి, చూడండి మైట్స్ ఉన్నాయి. సో ఈ విధంగా దీంట్లో కలర్స్ మళ్ళీ ఏంటంటే ఇది ఒక మంచి మంచి కలర్ ఇది యాక్చువల్గా. ఇది కూడా మీరు చూడొచ్చు, it's nice colour. దీన్ని ఎక్కువ ఇష్టపడతారు జనాలు మామూలుగా. చూడొచ్చు ఎంత మంచి అందంగా. అంటే కటింగ్ ఎలా ఉంటుందంటే ఈ ఫ్లవర్ కటింగ్ అనేది మనం చేసే ట్రిక్ ఇవే, మనం చేసే కటింగ్స్ని బట్టి మళ్ళీ మనకి కొత్త కొమ్మ కొత్త కొమ్మలు అనేవి మనకి ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇది ఆల్రెడీ ఏజ్డ్ బాగానే కొంచెం మూడు already two and half months అయిపోయింది ఇది ఈ చెట్టు కూడా ఆల్రెడీ. సో దీనికి ఇంకా మొగ్గలు ఇంకా వస్తాయి, ఇక్కడ వస్తున్నాయి చూడండి కింద, ఇక్కడ ఆల్రెడీ మొగ్గలు వస్తున్నాయి చూడండి. సో ఒక మంచి కలర్ అనమాట, చాలా సెలెక్టెడ్ కలర్ ఇది చూడండి మీరు. సో యాక్చువల్గా ఏంటంటే ఈ కలర్ ఒకటి, ఈ కలర్ ఎక్కువగా నడుస్తూ ఉంటుంది. దీంతో పాటుగా ఇది నడుస్తుంది ఎక్కువ రోజులు, ఎక్కువ డిమాండ్ అనమాట ఇది కూడా.
లేదు, ఒక వారగా ఒక వీక్కి ఒక దినము అట్లే, అంటే థర్టీ డేస్కి ఒక సిక్స్ టైమ్ సెవెన్ టైమ్ అంతే.
ఆహా, అంటే అది ఎంత వస్తుంది మామూలుగా?
అంతే అవుతుంది.
ఎంత మామూలుగా ఒక యాభై అరవై వేలు వస్తుంది.
ఒక యాభై వేలు అనుకోండి.
ఇది బెటరే కదా పది సార్లలో.
చేసిండాం చూడు దాంట్లో, అది అదే చిన్న చెట్టు అది ఒక ఇరవై రోజులు అయింది అది.
నేను అన్న దీంట్లో కొన్ని టెక్నిక్స్ చెప్పన్నా, ఎట్లా అట్లా చేస్తారు కొంచెం
ఇలా ఏమి దీనికి
కొంచెం ముందు ముందు ముందు
దీనికి రోగము ఏమి చెట్టుకి ఇది దీనికి ఏమి రోగం వచ్చేదో, ఏమైనా పుల్లులు ఉంటాయి కదా, ఆ పులుగులు దానికి మందు కొట్టాల అంతే
పురుగులు వస్తాయి. ఓహో, పురుగులకు మందు కొట్టాలంటావు.
అంతే. ఇంకేమి ఇవంతా ఏమి అయ్యలేదు.
లైట్గా మీరు సన్నగా సన్న పురుగుకి స్ప్రే చేసుకోవాలి.
సన్న పురుగు ఏమన్నా స్ప్రే చేసుకుంటే బాగుంటుంది.
స్ప్రే చేసుకోకపోతే కష్టమే.
ఆమెటికి డ్రిప్లో డ్రిప్ వేసాయిలో ఈడెలా ఆ ముందు కాదు, ఇది ఎన్పికేలో ఇస్తాము.
ఆ డ్రిప్లో మందులు ఇస్తూ ఉంటాం మనం. ఏమేమి ఇస్తారు? ఎన్పికే ఇస్తారు, ఎన్పికే ఇవ్వాల్సిందే,
అది ఇయ్యాలి అంతే, ఇంకేమి
అది ఖచ్చితంగా కావాల్సిందే. ఇంకా దీనికి వేరే ఇంకా ఇబ్బందులు లేవు నాన్న?
అంతే.
ఇంకా
ఇలా ఇంకేమి లేదు ఇంకా
దాదాపుగా మీరు అన్నట్లు సక్సెస్ఫుల్గా మనం రైతు అతను చేసుకోవచ్చు అనమాట.
ధర్మం ఉంది అట్లా.
సరే, ఒక ఓపెన్ చేయండి.
ఇందులో జనరల్గా ఏంటంటే రకరకాల ఈ మెరూన్ కలర్ కాకుండా మనకి రెడ్ కలర్ కానీ చూడండి. మామూలుగా ఇది కట్ చేస్తే మళ్ళీ మనకి బడ్స్ వస్తూ ఉంటాయి చూడండి. సో బడ్స్ ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ట్విగ్ చేస్తారు మామూలుగా ఇక్కడ. సో ఈ విధమైన ప్రాక్టీస్ చేస్తే దీనికి పూలు వస్తూ ఉంటుంది. ఇంక దీనికి maximum one and half month నుంచి టూ మంత్స్ దీనికి. ప్లస్ దీంట్లో ఇంకొక వేరియేషన్ కలర్ ఏంటంటే ఇదన్నమాట. మీరు చూడండి పక్కదానికి దీనికి చాలా డిఫరెన్స్. ఇదొక కలర్ అన్నమాట. సో ఇట్లా మనం ఏంటంటే సిక్స్ సెవెన్ కలర్స్ని మార్కెట్ని బట్టి మనం చేసుకుంటాం. దీనికి పెస్ట్ వచ్చింది చూడండి, it's already pest attack అన్నమాట. ఇది మేల్ అనమాట. మేల్ ప్లాంట్ బాగా పెస్ట్ అటాక్ అయిందన్నమాట. సో దీంట్లో వైట్ వచ్చింది చూడండి. మళ్ళీ మళ్ళీ మనకి వైట్ కలర్ ఎంత బాగా నీట్గా ఉంది వైట్ కలర్.